మైక మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశి వాళ్ళ విషయంలో ఈ రోజున ముఖ్యమైన విషయాల్లో మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొత్త ఆలోచనలు చేస్తారు, కొత్త కోరికలు, నూతన ఉల్లాసం, ఉత్సాహంగా సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెంపొందించుకునే వైనంలో ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు చాలా అధికంగా ఉంటాయి. మీ యొక్క శక్తితో అనుకున్న పనులు సాధించడానికి ప్రయత్నాలు చేస్తారు. కుటుంబ సభ్యుల తోడ్పాటు బాగుంటుంది. భాగస్వామి వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామితో కలిసి అనుకున్న సమయంలో అనుకున్న పనులు నిర్వర్తించుకోవడానికి, ఆధ్యాత్మిక ఆలోచనలు చేయడానికి అనుకూలమైన సమయంగా దీన్ని మనం భావించవచ్చు.
కుంభరాశి. మైక కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కుంభరాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పుడు కుంభరాశి వాళ్ళకి శ్రమ అధికంగా ఉన్నప్పటికీ పనులు నిర్వహించుకోవడంలోనూ పేరు సాధించుకోవడంలోనూ ఎక్కువ శ్రమతో అనుకున్న సమయంలో అనుకున్న పనులు నిర్వర్తించుకోవడానికి అధికంగా కృషి చేస్తారు. అలాగే శ్రమ ఒత్తిడి అధికంగా ఉన్నా, నిద్రలేమి ఉన్నప్పటికీ కూడా మీ శక్తికి మించిన పనులని మీరు తీసుకొని అనుకున్న సమయంలో ఆ పనులు పూర్తి చేయడానికి యథావిధిగా మీ వంతు కృషి మీరు చేస్తారు. అలాగే పోటీలలో నెగ్గుతారు. అధిక శ్రమతో దూర ప్రదేశాల్లో నూతన వృత్తుల కొరకు ప్రయత్నం చేసేవారికి కొత్త అవకాశాలకి ఈ రోజున అవకాశం కనబడుతుంది.
మీనరాశి. మైక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మీనరాశి వాళ్ళకి కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. దూర ప్రదేశాల నుంచి మంచి వార్తలు అందుకుంటారు. సంతాన సంబంధమైన విషయాలలోనూ, దూర ప్రదేశాల్లో ఉండే మిత్రుల సహకారంతోనూ, అంతేకాకుండా చిన్ననాటి మిత్రులతో మీ యొక్క పరి పాత పరిచయాలు మొదలైనవన్నీ కూడా ఈ రోజున వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని కలవడానికి అవకాశాలు, అలాగే దూర ప్రదేశాల్లో ఉండే బంధుమిత్రులతో మీరు మాట మంతి, అలాగే చక్కటి ఇష్టాగోష్ఠిలో పాల్గొనడం మొదలైన వాటికి అనుకూలమైన సమయం. మనసు ప్రశాంతంగా ఉల్లాసంగా ఉండడానికి, ఆధ్యాత్మిక చింతనకి అనుకూలమైన సమయంగా దీన్ని మనం భావించవచ్చు.